PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. యోగా డే స్పెషల్ ప్రోగ్రామ్కి స్వాగతం. నేను మీ స్నేహ. యోగా అంటే ఏమిటి? యోగా ఎప్పుడు చేయాలి? ఎక్కడ చేయాలి? ఎలా చేయాలి? ఇలాంటి డౌట్స్ చాలానే ఉన్నాయి కదా. సో మరి ఆ డౌట్స్ అన్నిటికీ కూడా చక్కని క్లారిఫికేషన్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు యోగా వెంకటేష్ గారు. యోగా వెంకటేష్ గారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో యోగా అంటే నవే డేస్లో చాలా ప్రాముఖ్యత వచ్చింది. ఎందుకంటే మన నరేంద్ర మోడీ గారు యోగా డే కోసం స్పెషల్గా ఒక డే కేటాయించి ఆ రోజున చాలా చాలా కార్యక్రమాలు అంటే మనకి దేశవ్యాప్తంగా కూడా యోగాని స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సో మరి నవే డేస్లో అందరికీ ఒక అవేర్నెస్ వచ్చింది యోగా మీద.
ఎస్,
సో చెప్పండి, మీరు చెప్పండి అసలు.
నరేంద్ర మోదీ గారు ఎవ్రీడే యోగాభ్యాసం చేస్తాడు.
ఎస్ ఎస్ ఎస్
చేయబట్టి ఆయనకి అవగాహన వచ్చి యోగా డేకి ఆయనకు ఆసక్తి పెరిగి ఆ విధంగా ఇంటర్నేషనల్ యోగా డే చేయడానికి ఆయన ఆలోచన వచ్చింది.
అవును అవును.
థాట్ చేస్తేనే వస్తుంది
ఆయన రెగ్యులర్గా చేస్తారు కాబట్టే
ఆ ఎక్స్పీరియన్స్, ఆ అనుభవం ఆ చెంది దాంట్లో ఉన్న స్థితిని పొంది ఇది అందరు చెందాలనే ఉద్దేశంతో ఇంటర్నేషనల్ యోగా డే తేవడం చాలా గ్రేట్ అండి.
సో మరి చెప్పండి, యోగా ఎందుకు చేయాలి? నరేంద్ర మోడీ గారు చెప్పారు, బట్ మీరు ఎలాగో అందరికీ చెప్తూ ఉంటారు కాబట్టి మీ మాటల్లో తెలుసుకోవాలనుకుంటున్నాను.
అలా యోగా అనేది ఆరోగ్యమే మహాభాగ్యం. వెళ్తుంటే అన్నీ ఉన్నట్టే లైఫ్లో. కానీ యోగా చేయడం వల్ల ఏమైందంటే ఈ హెల్త్ ఇష్యూస్ ఏమి ఉండవు. ముఖ్యంగా ఈరోజు వంశపారంపర్య వచ్చే జబ్బులు, జెనెటిక్ సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. ప్రజెంట్ ఈరోజు చూడండి, మనం ఎక్కడ చూసినా కూడా అన్ని ప్రాబ్లమ్సే, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. న్యాచురల్గా ప్రాక్టికల్గా తగ్గించే విధానం యోగాలో ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఐబీపీ ఏంటి, ఈ డయాబెటీస్ ఏంటి, తర్వాత స్కిన్ ప్రాబ్లమ్స్ అని, హార్ట్ ప్రాబ్లం అయితే ఇంకా కామన్ అయిపోయింది. ఎక్కడ చూసినా హార్ట్ అటాక్ రావడం, ఒక స్ట్రోక్కే చాలామంది చనిపోతున్న వాళ్ళు చూస్తున్నాం మనం. ఇవన్నీ రాకుండా కాపాడుకోవడం కోసం మనకి ఒక రక్షణ కవచంగా మనకు యోగాలో మంచి ప్రాణాయామాసు, మంచి ముద్రాసు, మంచి బంధాసు, ఆసనాసు ఉన్నాయి. రెగ్యులర్ ప్రాక్టీస్ చేయడం వల్లనే రిజల్ట్ ఎక్కువ వస్తుంది. అయితే యోగా అనేది ముఖ్యంగా 8 సంవత్సరాల వయసు నుంచి ప్రారంభిస్తే మంచిది. రెగ్యులర్ చేయడమే ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చాలామంది చేస్తారు, రెగ్యులర్ చేయరు. రెగ్యులర్ చేయడం వల్ల ఫలితం ఉండదు. మనం రోజు ఆహారం భుజిస్తున్నట్టుగా ఎవ్రీడే యోగాభ్యాసం చేస్తే ఈ ఓల్డ్ ఏజ్ అనే ప్రాసెస్ చాలా స్లో జరుగుతుంది. కామన్ పీపుల్స్కి ఎలా ఉంటుందంటే 28 ఇయర్స్ తర్వాత ఓల్డ్ ఏజ్ ప్రాసెస్కి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మనం ప్రాణాయామ అభ్యాసం, ఆసనాస్ అభ్యాసం, మెడిటేషన్ చేస్తామో ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేది డెడ్ స్లో జరుగుతుంది. ఎగ్జాంపుల్ ఈ ప్రాసెస్ 60-70 ఇయర్స్ తర్వాత జరగవచ్చు. అంత ఉంది యోగాలో. ఇక్కడ ఏంటంటే రెగ్యులర్ చేయాలి, నెక్స్ట్ పర్ఫెక్ట్నెస్ చేయాలి. రెగ్యులర్ చేయాలి, పర్ఫెక్ట్ చేయాలి, అప్పుడే రిజల్ట్ వస్తుందండి. నేను ఆ అనుభవంలో చెప్తున్నాను. నేను ఎవ్రీడే చేస్తాను. 365 డేస్కి ఒక్క రోజు ఆపనండి.
365 days everyday చేస్తే రిజల్ట్ వస్తుంది. 365 డేస్ ఇంటూ 12 అంటే 12 ఇయర్స్ చేస్తే ఒక స్టెప్ ఎక్కినట్టు యోగాలో.
ఓకే.
365 డేస్ ఇంటూ 12 ఇయర్స్ ఒక స్టెప్. మరి 365 డేస్ ఇంటూ ఇంకో 12 రెండో స్టెప్.
అంటే ఈ లెక్కన చిన్నప్పటి నుంచే యోగా అలవాటు చేసుకోవాలి ఖచ్చితంగా.
అవసరం మేడం. ప్రజెంట్ ఈ ప్లానెట్లో చక్కగా హ్యాపీగా జీవించాలంటే బెస్ట్ వే యోగాభ్యాసం.
ఎంత ఏజ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు యోగా?
8 సంవత్సరాల వయసు నుంచి మెల్లమెల్లగా అలవాటు చేయాలి మేడం. 8 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. సింపుల్గా వాళ్ళకి ఎక్కువ సబ్జెక్ట్ చేయకుండా సూర్యనమస్కారాస్ ఏంటి, కొంచెం తర్వాత కొన్ని వాళ్ళకి సంబంధించిన ఆసనాస్, కొన్ని ఆసనాస్ ఉంటాయి. ఈ సర్వంగాసనము, హలాసనము, చక్రాసనము, ఇవి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. తాడాసనము, ఇవి చాలా మంచిది పిల్లలకి. వాళ్ళు రెగ్యులర్గా 12 సూర్యనమస్కారాలు చేసి ఒక కొన్ని ముఖ్యమైన ఒక 5-6 ఆసనాలు వేసి ప్రాణాయామం చేస్తే వాళ్ళ లైఫ్ అంతా గోల్డెన్ లైఫ్ అండి. వాళ్ళ పేరెంట్స్కున్న సమస్య రాకుండా మనం కాపాడొచ్చు అక్కడ.
Okay. Okay.
వీళ్ళు 8 ఇయర్స్లో చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే, మీరు ఎగ్జాంపుల్ 20 ఇయర్స్ 25 ఇయర్స్ వచ్చే నాటికి ఆ జెనెటిక్ ప్రాబ్లం కూడా బ్రేక్ చేసుకుంటారు. వీళ్ళకు మళ్ళీ మ్యారేజ్ తర్వాత పుట్టబోయే పిల్లలకి ఇది రాకుండా కాపాడొచ్చు. ఇది అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట బిఫోర్ చేయబట్టి
ఓకే. సో 8 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసుకుంటే వచ్చే హెల్త్ ఇష్యూస్ని ఆపేయొచ్చు.
చేస్తే మంచిది ఖచ్చితంగా.
ఓకే.
ఈరోజు చూడండి, పడితే హెపటైటిస్ బితో వస్తున్నారు, తర్వాత లంగ్స్ ప్రాబ్లమ్స్తో వస్తున్నారు, క్రానికల్ ప్రాబ్లమ్స్తో వస్తున్నారు. ఇవి రావద్దు అంటే ఈ బ్రేక్ చేయాలంటే
అవును. చాలా మందికి చిన్న ఏజ్ లో షుగర్ కూడా వస్తుంది, బీపీ వస్తుంది, లో బీపీ వస్తుంది.
షుగర్ మేడం 8 ఇయర్స్ పిల్లోడికి ఇన్సులిన్ 2 టైమ్స్ తీసుకుంటున్నారు.
అవును. అవును.
ఇదంతా చాలా బాధ అనిపిస్తుంది. సింపుల్గా దీనిలో ఏముందండి, కష్టపడి కొంచెం టైం ఇచ్చేసి చేపిస్తే చాలండి. పిల్లలకి విద్యాభ్యాసం ఎలా ఇస్తున్నారో అలాగే ఈ యోగాభ్యాసం ఇవ్వాలండి.
సో 8 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు అన్నారు.
Yes madam.
ఏ ఏజ్ వరకు చేయొచ్చు?
ఎన్ని రోజులు భూమి మీద ఆహారం భుజిస్తావో అన్ని రోజులు చేస్తాం.
అంటే ఇప్పుడు వాళ్ళకి 90 ఇయర్స్ అనుకోండి, బతుకునేంత వరకు.
ఎన్నాళ్ళు భుజిస్తారు ఆహారం? అన్ని రోజులు చేయాల్సిందే, చేయాలి, చేయొచ్చు.
అంటే అంత ఏజ్ వాళ్ళు కూడా చేయొచ్చా? వాళ్ళకి 90 ఇయర్స్ ఉంటే?
రెగ్యులర్ చేయడం వల్ల ఏంటంటే ఆ ట్రాక్ అలాగే ఉంటుంది, ఇక అసలు ఆ ఫ్లెక్సిబిలిటీ అలానే ఉండిపోతుంది. ఇప్పుడు ఎవ్రీ 10 ఇయర్స్కి ఒకసారి ప్రతి మనిషికి మైండ్ సెట్ చేంజ్ అవుతూ ఉంటుంది. అలాగే ఈ యోగాభ్యాసం వల్ల చిల్డ్రన్స్ మైండ్, చిల్డ్రన్స్ ప్రొఫైల్స్ ఉంటాయి. చిల్డ్రన్స్ మైండ్, చిల్డ్రన్స్ ప్రొఫైల్స్ కావాల్సింది అందరికీ కావాల్సింది అదే కదా. సిటిజన్ లాగా ఉండదు కదా. ఈ యొక్క స్థితి అలాగే ఉండిపోతుంది చిన్నప్పటి నుంచి చేయడం వల్ల. అది అడ్వాంటేజ్. మధ్యలో వచ్చి చేసినా కూడా వాళ్ళ స్థితి మొత్తం మారిపోతుంది, కడిగిన ముత్యంలాగా తయారైపోతారు అంత. ఎందుకంటే లోన క్లీనింగ్ ప్రాసెస్, ఎక్కడ లో ఏ ఆర్గన్కి ఎనర్జీ తక్కువ ఉంది, ఆ ఎనర్జీ అంతా మనం అక్కడ పంపిస్తాం కనుక ఆ ఆర్గన్ అంతా క్లీన్ అయిపోయి లైఫ్ అంతా హ్యాపీ లైఫ్. మనిషికి మూడు కావాలండి, శాంతి, ప్రశాంతి, విశ్రాంతి కావాలి. శాంతి, ప్రశాంతి, విశ్రాంతి అయితే లైఫ్ చేంజ్ అవుతుంది కదా.
కనుక ఇవి ఇందులో లభిస్తున్నాయి కనుక మిగతా సమస్యలు దూరం అయిపోతాయి ఆటోమేటిక్గా. ఎప్పుడైతే యోగాభ్యాసం రావడం స్టార్ట్ అవుతాడో అతని మనసు చేంజ్ అవుతుంది. రజోగుణము, తామసిక గుణం దూరం అయిపోయి సాత్విక గుణం పెరిగిపోతుంది. తర్వాత ఆ సాత్విక గుణం ఎప్పుడైతే ఉంటుందో అతను చేసే కార్యక్రమాలన్నీ సరిగా ఉంటాయి. ఈ రజోగుణం తామసికం వల్లనే ఈరోజు కోపము, భయము, దుఃఖం వచ్చేసింది. కోపం, భయం, దుఃఖం వల్లనే ఈరోజు సమస్యలు రావడానికి ఇందులో మూడిట్లో ఏదో ఒకటి రీజన్ ఉంటుంది. కోపం అని ఉండొచ్చు, భయం అని, దుఃఖం అని ఉండొచ్చు. ఇది వల్లనే ఈరోజు అనారోగ్య సమస్యలు, అనర్థాలు వస్తున్నాయి. కనుక ఇవి రావద్దు అంటే చిన్నప్పటి నుంచి వల్ల లైఫ్ ఎంత హ్యాపీనెస్. నేనైతే మేడం చిన్నప్పటి నుంచే చేశాను. 8 ఇయర్స్లో స్టార్ట్ చేశాను. ఇప్పటికి దాదాపు 55 ఇయర్స్కి వచ్చాను, 60 దాకా వచ్చాను. ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను. ఏ ఇష్యూస్ లేవు. I'm healthy body.
Wonderful.
అది నేను ఎగ్జాంపులే తీసుకోండి, నన్ను ఎగ్జాంపుల్. నేను ఈరోజు శీర్షాసనం ఈజీగా వేసి పైన అర్ధ గంట సేపు, గంట సేపు శీర్షాసనంలో ఉంటాను. అందులో మళ్ళీ అన్ని వేరియేషన్ చేస్తాను. ఎవ్రీడే నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇది అందరూ పొందాలనేది నా ఉద్దేశం madam.
Okay. So yoga start చేయక ముందు మనం అంటే ఇప్పుడు నాకైతే వాటర్ తాగే అలవాటు ఉంది. మార్నింగ్ లేవగానే వాటర్ తాగుతా.
Yes madam.
నాకొచ్చే ఎప్పుడు ఒక డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు నేను వాటర్ తాగాను కదా, సో నేను ఎంత గ్యాప్ ఇచ్చి యోగా స్టార్ట్ చేయొచ్చు?
ఎంత వాటర్ తాగుతారు మేడం?
నేను 1 లీటర్ తాగుతా.
1 లీటర్ తాగి యోగాభ్యాసం చేయడం వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. ఏమి ఇబ్బందులు అంటే ఆ లేయర్ ఫామ్ అయితే ఇమ్మీడియట్లీ డిస్పోజల్ కావు వాటర్. తాగిన వాటర్ ఇమ్మీడియట్లీ ఇన్స్టెంట్గా వెళ్ళవు కదా, మినిమం 1 అవర్ టైం పడుతుంది ప్రాసెస్.
అవును. అవును.
నేను అప్పుడే వాటర్ తాగి చేయడం వల్ల ఏమవుతుందంటే నీకు ఆ లేయర్ ఫామ్ అయితే లోన ఆ ఆసనాల్లో వచ్చే రిజల్ట్ సరిగా రాదు, సరిగా స్ట్రెచ్చింగ్ కావు, కాంప్లికేషన్స్ కూడా వస్తాయి.
ఓకే.
అంటే దానివల్ల బ్యాక్ పెయిన్ రావచ్చు, హెడేక్ కూడా రావచ్చు. అందుకని 1 గ్లాస్ తాగండి స్టార్టింగ్లో.
ఎంత గ్యాప్ ఇమ్మంటారు అయితే?
ఏంటంటే ఫార్మాలిటీ కోసం ఫస్ట్ 1 గ్లాస్ తాగి ఫ్రెష్ అప్ అయ్యి యోగా తర్వాత ఒక 20-30 మినిట్స్లో మళ్ళీ హాఫ్ లీటర్ 1 లీటర్ తాగేసేయండి. ఫస్ట్ ఆ బ్యాలెన్స్ ఈ బ్యాలెన్స్ వెళ్ళిపోయి ఫ్రెష్ అవుతుంది మైండ్.
ఓకే. ఒక గ్లాస్ వాటర్ తాగి ఇమీడియట్ చేయొచ్చంటారా?
ఒక గ్లాస్ తాగి ఫ్రెష్ అప్ అయింది, ఫ్రెష్ కావడం కోసం
ఓకే. అంటే ఒక 10-15 మినిట్స్ గ్యాప్ తీసుకొని స్టార్ట్ చేయొచ్చంటారు.
అలాగా ఫ్రెష్ అయిపోతారు, అంతా ఫ్రెష్ అప్పుడు బాగుంటుంది ఫీలింగ్.
యెస్. ఓకే.
హెవీ తాగడం వల్ల లోన 1 లీటర్ అక్కడ ఫామ్ అయి ఉంది. మనం స్టమక్ సంబంధించిన రిలేటివ్ ఆసనాలు చేసినా అవి సరిగా ఉండవు, రిజల్ట్ రాదు సరిగా. చాలామంది ఇది ఒక పొరపాటు చేస్తున్నారు మేడం.
ఓకే. ఓకే.
ఒకటి కాదు 2 లీటర్లు కూడా తాగుతున్నారు, ఆసనాలు చేస్తున్నారు. రాంగ్ అండి, అలా చేయొద్దు.
ఓకే.
1 లీటర్ 1 గ్లాస్ మస్ట్ ఫస్ట్. యోగా తర్వాత తాగు, ఒక హాఫ్ 20 నిమిషాల తర్వాత.
సో, ఇప్పుడే యోగా అయింది. నేను యోగా చేసేసాను.
ఎస్,
నాకు ఇమ్మీడియేట్‌గా ఇంకా వాటర్ తాగాలనిపిస్తది.
తాగొచ్చు, ఒక హాఫ్ గ్లాస్ అలా తాగి కొంచెం మినిమం ఏంటంటే బాడీ ట్యూన్ అయ్యి కావడం కోసం కొంచెం రెస్ట్ ఇవ్వాలి
అంతే హాఫ్ గ్లాసే తాగాలంటారు.
అంతే. తాగి తర్వాత ఎప్పుడు తాగాలి?
అప్పుడు మళ్ళీ ఇమ్మీడియేట్ 1 లీటర్ తాగకూడదా మళ్ళా?
హాఫ్ అన్ అవర్ తాగాలి, 20 మినిట్స్ తర్వాత తాగండి.
ఓహ్! దానికి కూడా మళ్ళీ 20 మినిట్స్ గ్యాప్ ఇవ్వాలి.
తాగితే మంచిదండి. లోన సిస్టమ్ మీద ఉంటుంది ప్రభావం.
ఓకే.
నేను చూశాను చాలాసార్లు మేడం, ఆ యోగా తర్వాత వెంటనే నా సొంతం నా పైన ఎక్స్పెరిమెంట్ చేశాను.
హుహుహుహు.
ఇన్స్టెంట్గా ఫుడ్ తినేస్తే ఏమైతే కూడా తింటే ఫివరిస్ట్గా ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఓహో, తిన్న యోగా అయిన వెంటనే ఫుడ్ తినొద్దు, హాఫ్ అన్ అవర్ మినిమం gap ఉండాలి. వాటర్ అయితే 15-20 మినిట్స్ సరిపోతుంది యోగా తర్వాత.
హుహుహు. అదే అండి. యోగా తర్వాత.
అప్పుడైతే బిఫోర్ అంతా వామప్ అయి ఉంటుంది కదా, ఈ అంతా లోన సిస్టమ్ మీద ఉంటే కనుక ఆ క్లీనింగ్ ప్రాసెస్ బాగా జరుగుతుంది.
ఒకటే మేడం, ఎస్టర్డే బ్యాలెన్స్ మార్నింగ్ ఉండొద్దు, క్లియర్ అయిపోతే హెల్త్ మంచిగా ఉంటుంది మేడం.
సో, ఏదైనా వాటికి కూడా యోగా చేయకముందు ఒక 10, 15 మినిట్స్ గ్యాప్ ముందు ఒక గ్లాస్ వాటర్ తాగాలి. గ్లాస్ వాటర్ తాగి ఒక 15 మినిట్స్ తర్వాత యోగా చేయాలి.
అంతే.
యోగా చేసిన 15, 20 మినిట్స్ తర్వాత
అది ఉదయపూట దాని యోగాలో ఒక విషయం ఉంది. ఈ ఉదయపూట తాగే వాటర్ని శివంబు అంటారు. ఆ గ్లాస్ అది ఎందుకంటే మన సెల్ అంతా పర్ఫెక్ట్ లోనికి వెళ్తుంది, అప్పుడు బెస్ట్ తాగడం.
హ్మ్. హ్మ్. 15, 20 మినిట్స్ తర్వాత మనం 1 లీటర్ కావాలంటే 1 లీటర్ తాగొచ్చు.
యోగా తర్వాత.
అదే అంటున్నాను.
యా,
యోగా తర్వాత ఒక 15, 20 మినిట్స్ తర్వాత గ్యాప్ తీసుకొని తాగాలి.
నేనైతే నా సిద్ధ కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను. యోగా తర్వాత 15-20 మినిట్స్లో 1 లీటర్ కంపల్సరీ తాగుతాను. విత్ ఇన్ ఆ యొక్క 1 లీటరు 10 మినిట్స్లోనే మొత్తం డిస్పోజ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు హ్యాపీనెస్ ఉంటుంది.
ఇప్పుడు సూర్య నమస్కారాస్ ఒక్కటి చేస్తే సరిపోతుంది అని చాలా దగ్గర విన్నాను నేను. సో, బట్ మరి మిగతా చాలా ఆసనాస్ ఉన్నాయి. సూర్య నమస్కారాస్ కాకుండా బోలెడన్ని ఆసనాలున్నాయి.
అవును.
సో, బట్ చాలా మంది ఏంటి అంటే ఓన్లీ సూర్య నమస్కారాస్ చేస్తే చాలంటారు. మీరేమంటారు?
సూర్య నమస్కారం అనేది ఏంటంటే దీంట్లో 12 ఆసనాస్ మిక్స్ అయి ఉంటాయి.
హ్మ్.
12 into 12 అంటే సూర్య నమస్కారాలు జనరల్గా 12 అనేది ఒక ఫస్ట్ బేస్ 1.
హ్మ్.
అంటే 12 చేసినాటికి 12 into 12 144 steps cover అయిపోతుంది అందులో.
హ్మ్.
అందులో అన్ని ఆర్గన్స్ సంబంధించిన చక్రాలకు సంబంధించిన ఆసనాలు ఉన్నాయి సూర్య నమస్కారాల్లో.
హ్మ్.
కనుక దానివల్ల ఇది కనీసం అన్నీ చేయకుండా ఇవి చేసినా బెటర్ అనే ఉద్దేశంతో సూర్య నమస్కారాలు చేసినా బెటర్ అని చెప్పి చెప్తారు. మిగతాన్ని చేస్తే ఇంకా తారాస్థాయిలో ఉంటుంది.
హ్మ్.
ఏది చేయకుండా కనీసం ఇది చేస్తే బెటర్ కదా మేడం అని అందరు చెప్తారు.
ఓకే. ఓకే.
అది 12 చేసినా బెటర్ కదా, కొంచెం బెటర్ కదా.
సో, అందుకు అట్లా చెప్తారు.
ఏం చేయకుండా ఈ రోజు ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీస్ లేవు, మెంటల్ ప్రెషర్స్ ఎక్కువ ఉంది, ఉన్నాయి కానీ వేరే విధంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు జిమ్ చేస్తున్నారు, జిమ్ చేస్తే కండపుష్టి పెరుగుతుంది, యోగాభ్యాసం చేస్తే ప్రాణశక్తి పెరుగుతుంది. అయితే నేను ఏమంటున్నా అంటే ఆసనాలు కంపల్సరీ అవసరం, సూర్య నమస్కారాలు మాత్రం 12 చేయాలండి. 12 చేస్తే రిజల్ట్ వస్తుంది. కనీసం ఏం చేయకుండా అవన్నీ చేసినా బెటర్ అని ఉద్దేశంతో 12 చేస్తే సరిపోతా అంటారు. దాంట్లో ఏంటంటే మనకు ఆసనాలు ఒక్కొక్క ఆసనం మిక్స్ అయి ఉంది. ఫస్ట్ ఇది ప్రణవాసనము, హస్త ఉత్తానాసనము, పాదాసనం, ఒక్కొక్క దానికి ఒక బెనిఫిట్స్ ఉన్నాయి కనుక అన్ని ఆర్గన్స్కి సర్క్యులేషన్ సిస్టమ్ డెవలప్ అవుతుంది.
సో, మీరన్నారు ఎలాగో టాపిక్ జిమ్ మీదొచ్చింది కాబట్టి.
యా యా
నార్మల్‌గా ఇప్పుడు నౌ ఎ డేస్‌లో ఎక్కువ జిమ్‌కి అంటే యంగ్‌స్టర్స్, స్పెషల్లీ యంగ్‌స్టర్స్ ఎక్కువ జిమ్ ప్రిఫర్ చేస్తున్నారు. సో, జిమ్ చేస్తే కండొస్తది అన్నారు.
అవును మేడం.
ఓకే. మంచిగా అది కూడా మేబీ హెల్తీ అయ్యుండొచ్చు. బట్ యోగాకి ఏంటి రిలేటెడ్?
నేనేం యోగా ఏంటంటే యోగాలో కండపుష్టి పెరుగుతుంది, ప్రాణశక్తి పెరుగుతుంది, 2 in 1 అనమాట. అందులో షేప్స్ కొద్దిగా ఎక్కువ వస్తాయి.
ఓకే.
కానీ ప్రాణాయామం లేకుండా జిమ్ చేస్తే అంత ఎఫెక్ట్ ఉండదండి. నాకు కండలు ఉండొచ్చు, ప్రాణశక్తి ఉండాలి కదా.
ఓకే. యోగా చేస్తే ప్రాణశక్తి ఉంటుంది.
ఇప్పుడు ఏం చేస్తారు మేడం అంటే జిమ్ ఓకే, కానీ నేనేమంటే జిమ్ చేసే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ప్రాణాయామం చేయాలని నా అడ్వైస్.
ఓకే.
ప్రాణాయామం చేయండి, జిమ్ చేయండి ఓకే, ప్రాణాయామం చేయండి. ఫిజికల్ యాక్టివిటీస్ కింద జిమ్ కవర్ అవుతుంది. ప్రాణాయామం ప్రాణశక్తి కావాలి కదా మనిషికి, ప్రాణాయామం కంపల్సరీ అవసరం.
అవునవును.
ఇంకొకటి ఏంటంటే చాలామంది వెయిట్ తగ్గాలని ఎక్కువ వర్కౌట్ చేసి తక్కువ ఆహారం తీసుకుని ఎక్కువ వర్కౌట్ చేయడం వల్ల లోన ఫ్రీ రాడికల్స్ పెరిగి ఉన్నటువంటి స్ట్రోక్స్ రావడం కామన్ అయిపోయింది.
అవును. అవును.
మీరు మనం చూస్తున్నాం చాలామంది జిమ్ చేసుకుంటూ పడిపోయి చనిపోయిన వాళ్ళు లోన ఫ్రీ రాడికల్స్ ఎఫెక్ట్ అది.
అవును. సడెన్‌గా పడిపోతున్నారు.
తక్కువ ఆహారం తీసుకుని ఎక్కువ క్యాలరీస్ బర్నింగ్ చేస్తే ఆ ప్రాబ్లం వస్తుంది.
అండ్ ప్రాణశక్తి కూడా తక్కువైపోతుంది వాళ్ళకి.
అందుకని నేనేమంటాను, జిమ్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ప్రాణాయామం చేస్తే పర్ఫెక్ట్ ఉంటుంది సిస్టమ్ మొత్తము. ఇలాంటి సమస్యలు కూడా కాపాడుకోవచ్చు.
యాక్చువల్ కరోనా టైంలో కూడా చాలా మంది అంటే 90% యోగానే చేశారు, ప్రాణాయామం చేశారు మ్యాక్స్.
ఎస్ మేడం. ఇప్పుడు నేనైతే మన ఛానల్ ద్వారా ప్రోగ్రామ్ చేశాను, 2 లక్షల మంది ఫాలో అయినారు. మన పిఎంసి ఛానల్ ద్వారా చేస్తే 2 లక్షల మంది నాకు చాలామంది ఫోన్ చేశారు. ప్రాణాయామం వల్ల ఏంటంటే చాలామంది బయటికి తొందర, ఒకవేళ కరోనా వచ్చిన 1-2 డేస్లో రికవర్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ప్రాణాయామము కంపల్సరీ అవసరము. ఈ ప్లానెట్లో హ్యాపీగా ఉండాలంటే ప్రాణాయామం. మన ధ్యానం కూడా ప్రాణాయామే కదా.
అవునవును.
అందుకని ఇదేమో హఠయోగ ప్రాణాయామం, అదేమో రాజయోగం ధ్యానం. హాయి. కనుక ఈ ప్రాణాయామం చేస్తే తిరుగులేదండి లైఫ్లో. నేను ఒకటే కోరుతున్నాను, ప్రతి ఒక్కరికి కోరేది ఏంటంటే ఏం చేయకున్నా కనీసం ప్రాణాయామం అని అడుగుతున్నాను. ప్రాణాయామం చేస్తే దీని గురించి మనకు లైఫ్లో క్వశ్చన్ ఉండదు, ఆన్సర్ ఉండాలి మన దగ్గర.
ఏంటి లాభాలు? అంత గట్టిగా చెప్తున్నారు ప్రాణాయామం ప్రాణాయామం అని.
ప్రాణాయామం వల్ల మనకు మనిషి హెల్త్ బాగాలంటే ఏమంటాం మనం? హెల్త్ బాగాలేదని అడిగితే ఏమంటారు? ప్రాణం బాగాలే అంటారు. నా ప్రాణం బాగాలేదు అంటారు. అరే ఎందుకు రాలేదా నువ్వు స్కూల్ కంటే పానం బాగాలేదు.
అవునవును. అవును.
పానం అంటే నీకు ప్రాణశక్తి లేదు. పంచభూతాలు ఎప్పుడు మనకు శక్తిని ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి కదా. పంచ ప్రాణాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నప్పుడు మనం తీసుకోవడానికి రెడీగా ఉండాలి కదా. ఇది తగ్గుతుంది ప్రజెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో పంచభూతాల శక్తులు సరిగా తీసుకోలేకనే ఈరోజు సమస్యలు వస్తున్నాయి. న్యాచురల్ తీసుకునే స్థితి ఉంది, కానీ ఇప్పుడు ప్రజెంట్ తీసుకోలేకపోతున్నారు. తీసుకునే సిస్టమ్ లేదు బాడీలో. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఆక్సిజన్ లేక మనిషి చనిపోతుండా భూమి మీద? లేదు. ప్రాణశక్తి ఉంది, తీసుకునే శక్తి కోల్పోయింది బాడీ. అయితే పంచ ప్రాణాలు మన శరీరానికి అవసరము. ఇక్కడ మనకు ఇక్కడ ఉంది సమాన వాయువు అవసరం, అనాహత చక్రంలో ప్రాణవాయువు అవసరము, ఉడాన వాయువు అవసరము, తర్వాత వ్యాన వాయువు అవసరము. ఈ వాయువులన్నీ మనకు మార్కెట్లో దొరకవు, మనం సంపాదించుకోవాలి.
అసలు పంచప్రాణాలు అంటే ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటండి?
పంచప్రాణాలు అంటే పంచభూతాల నుంచి ఇప్పుడు అగ్ని యొక్క తత్వం తీసుకోవడం, అగ్నిశక్తి తీసుకోవడం, వాటర్ శక్తి తీసుకోవడం, ఇవన్నీ పంచభూతాల యొక్క శక్తులు. పంచభూతాలనే కదా, అవి తీసుకునే శక్తి మనం బాడీలో ఉండాలి. అయితే అవి తీసుకొని మనం కన్వర్ట్ చేసుకోగల లోన. పంచప్రాణాలు ఏంటి? ఉడాన, తర్వాత ప్రాణ, సమాన, తర్వాత వ్యాన, అపాన. ఈ పంచప్రాణాలు సరిగా ఉన్నప్పుడు, సరిగా మనం ఉన్నప్పుడు ఏ సమస్యలు రావు. అది ప్రత్యేక రీతిలో తీసుకునే విధానమే ప్రాణాయామం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి థైరాయిడ్ వచ్చింది. నా దృష్టిలో థైరాయిడ్ ఎందుకు వచ్చింది అనుకుంటే ఏమంటే ఐడెంటిఫై చేస్తాను ఇమీడియట్లీ. ఓహో, ఇతనికి ఉడానవాయు తగ్గింది, అందుకే థైరాయిడ్ వచ్చింది. ఉడానవాయు పెరగాలి ఏముంది యోగా శాస్త్రంలో? చక్కగా మనకు ఉజ్జయిని ప్రాణాయామం ఉంది, తర్వాత చక్కగా కపాలభాతి ఉంది, ఇవన్నీ ఉన్నాయి. అది చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా.
థైరాయిడ్ తగ్గుతుందా కపాలభాతి ఉజ్జయిని ప్రాణాయామం చేస్తే?
నేను మేడం మన ఇన్స్టిట్యూషన్లో హెచ్ఎండి కాలనీ చింతల్లో మన యోగా ఇన్స్టిట్యూషన్ ఉంది. అక్కడ థైరాయిడ్కి టాబ్లెట్ మానేసిన వాళ్ళు ఉన్నారు. 10 years నుంచి కంటిన్యూ థైరాయిడ్ టాబ్లెట్ వేసి ప్రాణాయామం ద్వారా థైరాయిడ్ టాబ్లెట్ అవాయిడ్ చేసి ప్రజెంట్ మళ్ళీ చెక్ చేసిన ప్రతిసారి రిపోర్ట్స్ నార్మల్ వస్తున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఫ్యాటీ లివర్ చూడండి ఎన్ని సంవత్సరాలు మందులు వాడాలి. అలాంటి ఫ్యాటీ లివర్ మన ఒక 20 డేస్ నుంచి 3 మంత్స్లో ఫ్యాటీ లివర్ తీసేయచ్చు. ఈరోజు పీసీఓడి ప్రాబ్లం, పీసీఓడి ప్రాబ్లం 3 మంత్స్లో కరెక్ట్ వర్కౌట్ చేస్తే 3 మంత్స్లోనే పీసీఓడి ప్రాబ్లం తీసేయచ్చు.
అవును.
అంత క్రానికల్ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, ప్రాణాయామం ద్వారా క్లాట్స్ పోతాయి. చేయడానికి వస్తే చేయించడానికి కరెక్ట్ ఉండాలి, చేసే మాస్టర్ సరిగ్గా కంపల్సరీ చెప్తే తప్పకుండా క్లాట్స్లో తీసేయచ్చు. ఈరోజు నా దగ్గర ఎంతోమంది బ్లాక్స్ పోయినాయి మేడం. హార్ట్ పైన బ్లాక్స్ పోయినాయి, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ పోయిన వాళ్ళు ఉన్నారు. Kidney every weekly 2 times dialysis తీసుకున్న వాళ్ళు ప్రజెంట్ అది తగ్గి క్రియాటిన్ తగ్గి ఈరోజు నార్మల్ వచ్చేసి మంత్లీ 1 టైం డయాలసిస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అంత పవర్ ఉంది అంటున్నాను ప్రాణాయామంలో. ప్రాణాయామం వల్ల మనకేంటంటే ప్రాణశక్తి పెరుగుతుంది. మన లైఫ్ మనం జర్నీ జరగాలంటే మన లంగ్స్ బాగుండాలి, హార్ట్ బాగుండాలి, బ్రెయిన్, కిడ్నీ ఇవన్నీ మన ఆర్డర్లో ఫంక్షన్ చేయిస్తాం. ఎగ్జాంపుల్ నేను కపాలభాతి చేస్తాను అనుకోండి, ఇప్పుడు నా ఆర్డర్లో ఫంక్షన్ జరుగుతుంది. ఇప్పుడు కామన్ ఉన్నా నేను, అది ఆటో మామూలు కామన్ జరుగుతూ ఉంది, అది సహజం. ఈ ప్రత్యేకమైన శ్వాస ఔషధం అదే ప్రత్యేకమైన ఆర్డర్లో ఫంక్షన్ చేయించడం వల్ల లోన ఆర్గన్స్ ఉన్న సెల్స్ అన్నీ హీల్ అయిపోయి ప్రతి సెల్ పైన లింఫ్ ఫ్లూయిడ్ జనరేట్ అయిపోయి ఆర్గన్ ఫంక్షన్ బాగా జరుగుతుంది. ఏ ఆర్గన్లో డీజనరేట్ సిస్టమ్ స్టార్ట్ అయిందో అక్కడ రీప్రొడక్టివ్ సిస్టమ్ డెవలప్మెంట్ అయ్యే సత్తా ప్రాణాయామంలో ఉంది.
ఇప్పుడు గర్భసంచి చాలా మంది ఇప్పుడు లేడీస్‌కి మెయిన్ ఏంటి అంటే గైనిక్ ఇష్యూస్ చాలా ఉన్నాయి.
Yes madam,
ఎక్కువ గర్భసంచిలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అండ్ పాయింట్ నెంబర్ 2 ఏంటి అంటే యంగ్‌స్టర్స్‌కి ఎక్కువ డిస్క్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. స్పాండిలైటిస్ గానీ, సో డిస్క్ ప్రాబ్లమ్స్ గానీ ఎక్కువ వస్తున్నాయి.
yes madam,
so ఇప్పుడు మీరు చేసిన కపాలభాతి వల్ల మా ఫ్రెండ్ ఒక అమ్మాయికి గర్భసంచి ఉన్న ప్లేస్ దానికంటే కొంచెం కిందకొచ్చింది అని చెప్పారు.
yes madam.
ఈ కపాలభాతి వల్ల అదేమైనా నార్మల్ ప్లేస్‌కి రావచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారు?
దాని అది స్టేజ్ ఎలా ఉందో చూసుకోవాలి, ఏ విధంగా ఉందో చూసుకోవాలి. ఫస్ట్ ఆమెకి ఏ విధంగా ప్రాబ్లం ఉందో చూసుకొని కరెక్ట్గా ప్రాపర్గా కరెక్ట్ వర్కౌట్ చేయాలండి. ముఖ్యంగా ఇప్పుడు నా ప్రాణాయామం కూడా చేసేటప్పుడు కపాలభాతి చేసేటప్పుడు డైరెక్ట్ చేయకుండా కింద ఒక యోగా బ్రిక్ ఉంటుంది, దానిపైన కూర్చొని చేయడం, లోయర్ అబ్డామిన్ మీద ప్రభావం పడే విధంగా ప్రాణాయామం చేయాలి. తర్వాత దానికి సంబంధించిన ఆసనాస్ కొన్ని ఉంటాయి, అవన్నీ పర్ఫెక్ట్గా చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. స్టేజ్ 1, స్టేజ్ 2, 3, 4 ఉంటాయి కదా, అది క్రానిక్ అయినాక మనం కష్టం అండి.
అవును. అవును.
2లో ఉన్నప్పుడు చేస్తే తొందరగా తప్పకుండా రికవర్ అవుతుంది.
స్టేజ్ 1, 2లో ఉన్నప్పుడు చేయొచ్చంటారు. ఓకే.
మన చేతులు కాలిన తర్వాత ఆకులు ఒకటి కూడా ఎలా లాభం మేడం?
అవునవునవును.
అది స్టేజ్ తక్కువ ఉన్నప్పుడు చేస్తే,
చాలా మంచి పాయింట్ చెప్పారు మీరు. యాహ్!
స్టేజ్ దాటిపోయినాక చేస్తే రిజల్ట్ చేయనీకి రాదు ఒకటి, రిజల్ట్ తక్కువ వస్తుంది.
అవునవును. అవును. అవును.
కనుక నేను అంటున్నా ఏదున్నా రాకముందుకే బెస్ట్ చేయడం బెస్ట్. ఒకవేళ 2 సెకండ్ గ్రేడ్ వరకు లాగి తీసుకురావచ్చు బయటికి మనం.
ఇప్పుడు ఆసనాలేస్తున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు నడుము నొప్పుంది.
Yes madam,
మీరు నడుము మీద కొన్ని ఆసనాలు నడుము మీద ప్రెషర్ పడేవి కొన్నుంటాయి.
అవును మేడం.
అప్పుడు మాకు తెలీదు మేము చేసేస్తాం.
అదైతే ఒకటే ఫార్ములా మేడం.
సడెన్‌గా నడుము నొప్పొస్తది.
యోగాలో ఏముందంటే అయితే బ్యాక్ పెయిన్ ఏదైతుందో ఫ్రంట్ బెండింగ్ ఆసనాలు చేయకూడదండి. అదేవిధంగా హార్ట్ పైన హై బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బ్యాక్ బెండ్ చేయొద్దు.
ఓకే.
హెర్నియా ఉందనుకోండి, బోల పడుకొంచే ఆసనాలు చేయకూడదు. ఈ పద్ధతి ఉన్నాయి, ఆ రూల్స్ ప్రకారం చేస్తే రిజల్ట్ వస్తుందండి. ఎగ్జాంపుల్ బ్యాక్ పెయిన్ ఉందనుకో, ఫ్రంట్ బెండింగ్ చేస్తే ఎక్కువ కావచ్చు, తగ్గినాక చేయొచ్చండి. తగ్గే వరకు కొంచెం కష్టపడి కాపాడుతూ దానికి సంబంధించిన ఆసనాసు మంచి గురువు మంచి మాస్టర్ సమక్షంలో చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
ఓకే. తర్వాత స్పాండిలైటిస్ కూడా చాలా మందికి ఇష్యూ ఉందండి.
అవును మేడం,
సో, స్పాండిలైటిస్ కూడా కొన్ని ఆసనాస్ రిస్ట్రిక్టెడ్‌గా చెయ్యాలా?
తప్పకుండా వేయాలి మేడం.
హ్మ్.
స్పాండిలైటిస్ ఒకటి వర్టిగో అని ఉంటుంది. ఈ Vertigo అంటే కళ్ళు తిరుగుతూ ఉంటుంది, చక్కర వస్తుంటుంది, మనసంతా ఇలా చిరాకు చిరాకు ఉంటుంది అనమాట.
<clears throat> హ్మ్.
స్పాండిలైటిస్ రావడానికి ప్రధాన కారణం ఈరోజు విటమిన్ డి లోపం వల్ల. డి లోపం వల్లనే వచ్చే సమస్యలు. స్పైన్ ప్రాబ్లం వచ్చిందంటే డి తక్కువ ఉందని ఇంకా ఈజీగా మనం చెప్పొచ్చు అన్నట్టు.
హ్మ్.
అదొకటి ప్రాపర్గా మనం డ్రైవింగ్ ఒకటి, తర్వాత పడుకునేటప్పుడు ప్రాపర్గా పడుకోకపోవడం, ఆ బెడ్స్ సరిగా ఉండకపోవడం, ఇదేదో ఉంటుంది. తర్వాత పొద్దుస్నానం ఈ కంప్యూటర్ వర్క్ చేస్తుంటారు, ఫ్రంట్ బెండింగ్ ఇలా ఒకటే యాంగిల్లో, అవన్నీ ప్రధాన కారణాలు.
అవును.
వాళ్ళు ఖచ్చితంగా స్మాల్ లేడీస్కి ఈరోజు ఎక్కువ కామన్ అయింది కనుక కొన్ని టెక్నిక్ చెప్తాను, అది ఫాలో అయితే మంచి రిజల్ట్ వస్తుంది మేడం. మొదలు ఏం చేస్తామంటే స్మాల్ లేడీస్కి ఇలా ఫింగర్స్ లాక్ చేసుకొని హెడ్ బ్యాక్ సైడ్ పెట్టుకొని బ్రీతింగ్ చేసి ఇలా ఇలా ఆపాలి. ఒక 8 సెకండ్స్ తర్వాత బ్రీత్ అవుట్ చేయాలి.
అంటే ఇది సిట్టింగ్ are standing?
సిట్టింగ్లో చైర్లో కూర్చొని చేయొచ్చు, కింద కూర్చొని చేయొచ్చు.
అంటే ఇట్లా.
మొత్తం మీద వెన్నుముక చక్కగా ఉండాలి.
ఓకే. ఈ ఈ ఈ పొజిషన్‌లో ఉండాలి.
ఫస్ట్ స్టెప్ ఇదండి.
హ్మ్.
ఇది ఫస్ట్ స్టెప్. బ్రీత్ తీసుకొని ఆపేస్తాము. 1 2 3 4 5 6 7 8 తర్వాత బ్రీత్ అవుట్ చేస్తున్నాము.
ఓకే.
మళ్ళీ ఇది ఫ్రంట్ తీసుకోవాలి ఆపోజిట్. మళ్ళీ బ్రీతింగ్ చేసి ఇలా స్ట్రెచ్ చేయాలి. 8 సెకండ్స్ హోల్డ్లో పెట్టాలి బ్రీత్ తీసుకుని. మళ్ళీ అవుట్. ఎప్పుడైతే బ్రీత్ తీసుకుని ఆపుతామో ఆ ఏరియాకి మనకు ఎనర్జీ పాస్ అవుతుంది.
ఓకే.
తర్వాత రైట్ హ్యాండ్ ఇలా పెట్టుకొని ఐబ్రో సైడ్ తీసుకొని ఇలా బ్రీత్ తీసుకొని ఇలా ప్రెస్ చేయాలి, హోల్లో పెట్టాలి, హోల్డ్ చేసి ఆపాలి, వదిలేసేయాలి.
సో, అక్కడ కూడా హోల్డ్ జేయాలి 8 సెకండ్స్.
తర్వాత మళ్ళీ ఇది బ్రీత్ ఇన్, మళ్ళీ హోల్లో ఉంచాలి, 8 సెకండ్స్ తర్వాత వదిలేయాలి. ఇలా పెట్టుకొని బ్రీతింగ్ చేసి ఇలా స్ట్రెచ్ చేయాలి. ఇక్కడ 8 సెకండ్స్ తర్వాత బ్రీత్ అవుట్ చేస్తాం.
ఓకే.
సింపుల్గా కొన్ని చెప్తున్నాను, చాలా ఉంది సబ్జెక్టు, అందులో ఈజీ మెథడ్.
హ్మ్.
ఇది ఒక Round అయింది కదా, ఇట్లా డైలీ 5 రౌండ్ చేయాలి.
Easy method. హుహు.
మళ్ళీ మళ్ళీ back front side side chin, ఇట్లా 5 రౌండ్స్ తర్వాత ఇలా పెట్టుకొని బ్రీతింగ్ చేసి హోల్లో ఉంచేసి ఉల్లాసంతో హ్యాపీ ఇలా సాగదీయాలి. ఒళ్ళు లాగినప్పుడు ఎలా లాగుతాం మనం, ఇలా హ్యాపీగా సాగదీయాలి.
అవునవును. అవును.
మళ్ళీ లెఫ్ట్ సాగదీసిన తర్వాత అవుట్ చేయాలి. ఇక్కడ తీసుకున్న శ్వాస ఏదైతుందో హోల్లో ఉంచేసి రైట్ క్రాస్ చేసుకుని హ్యాపీగా, మళ్ళీ లెఫ్ట్ క్రాస్ చేసుకుని హ్యాపీగా, ఆఫ్టర్ అవుట్. ఇట్లా 5 టైమ్స్. ఓకే, ఉదయం సాయంత్రం మధ్యాహ్నం.
ఓకే. బ్రీత్‌ని హోల్డ్ చేసే లెఫ్ట్, రైట్ చేసి అప్పుడు పైకి హోల్డ్ రిలీజ్ జేయాలంటారు.
అంతే అంతే అంతే.
అంతేనా? ఓకే.
తర్వాత నెక్స్ట్ ఏదైన తర్వాత ఇలా బ్రీత్ తీసుకుని ఇలా ప్రెస్ చేసి అవుట్ చేయాలి. ఇట్లా 5 రౌండ్ అన్నీ 5 5 పెట్టుకోవాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఇన్హేల్ ఎక్స్హేల్ చేయాలి.
ఇలా ఇన్హేల్ ఎక్సేల్ ఒక 5 to 10 times, మళ్ళీ inhale exhale 5 to 10 times చేసిన తర్వాత ఇన్హేల్ ఎక్సేల్ ఇలా ఇలా చేసుకుని మళ్ళీ ఇన్హేల్ ఎక్సేల్ ఇన్హేల్ ఎక్సేల్ ఇట్లా 5 5 times 10 times చేసుకుని క్లాక్ వైజ్ బౌలింగ్ చేసినట్టుగా ఇట్లా క్లాక్ వైజ్ ఒక 10 టైమ్స్, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ 10 టైమ్స్, తర్వాత left same clockwise 10 times, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ 10 టైమ్స్ చేస్తే కొంచెం బెటరు. మొత్తం తగ్గుతుంది కాదు, రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తూ ప్లస్ లోన కాల్షియం లోపం ఉందా, డి తక్కువ ఉందా, అది బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తే రిజల్ట్ వస్తుంది. మళ్ళీ ఇలా షోల్డర్స్ ఇలా ఇన్హేల్ ఎక్సేల్ ఇలా చేసుకుని ఇలా చేసుకుని అప్పుడప్పుడు తంబు ఇలా పెట్టుకొని ఈ ముద్రలో మేరుదండ ముద్ర పెట్టి ఒక 15-20 మినిట్స్ ఇలా ఉంటే మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే. ఇది ఇట్లనా? ఓకే.
నెక్ హీల్ అవుతుంది.
హుహు.
మళ్ళీ లోయర్ బ్యాక్ పెయిన్ అనుకో, ఎగ్జాంపుల్ లోయర్ బ్యాక్ పెయిన్ ఉంటే ఇలా పెట్టుకోవాలి.
సో, ఇట్లా. ఓకే.
లెగ్స్ ప్రాబ్లం ఉంటే అవుట్ సైడ్ పెట్టుకోవాలి.
ఓకే. ఆహా!
ఒక ముద్రాస్ ఉంటాయి అనమాట ప్రాబ్లం బట్టి.
ఓకే. ఓకే. ఫైన్.
తర్వాత గుర్తుపెట్టుకోండి, స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళకి అందరు చెప్తున్నాను, మెంతులు దొరుకుతాయి ఇంట్లో.
<coughs> హ్మ్. హ్మ్.
మనం మెంతులు తీసుకుని మెడికేట్ టేప్ అని దొరుకుతాయి మెడికల్ షాప్లో, పేపర్ టేప్.
హ్మ్.
దానికి మెంతులు అతికిచ్చేసి ఈ తంబు వెనకాల ఈ భాగం గోరు కింద లైన్ ఉంది కదా, దాని కింది భాగంలో ఇక్కడ ఈ భాగానికి మెంతులు టచ్ అయ్యే విధంగా ఇలా టేప్ వేసుకోవాలి.
ఓకే.
బోత్ హ్యాండ్స్ వేసుకుని నైట్ వేసుకుని మార్నింగ్ రెగ్యులర్గా చాలామంది వేస్తారు కానీ 1-2 డేస్ వేసి కొంచెం రిలీఫ్ అనిపించినా మానేస్తున్నారు.
హ్మ్.
అట్లా కాదు, 1-2 months 3 months continue చేయాలి.
మెడికల్ షాప్‌లో దొరుకుతుందా tape?
Medicate tape 1 inch tape తీసుకోవాలి. మెడికేట్ టేప్ అంటే ఇస్తారు.
వెడికేట్.
Medicate ఎం యా, దానికి మెంతులు వేసి దీనికి దీనికి వేసి కొంచెం ముద్ర పెట్టేసుకొని కొంచెం ఎండలో ప్రాపర్గా ఎండ వచ్చినప్పుడు మాత్రం డైరెక్ట్ మేడం, డైరెక్ట్ నైట్ నిద్రపోయేటప్పుడు పెట్టుకోండి, మార్నింగ్ తీసేయండి, మీకు రిజల్ట్ వస్తుంది.
Sorry, medicate tape. మెంతులు నానపోయాలా? డైరెక్ట్ మెంతులు డ్రై నార్మల్ మెంతులు పెట్టేసి. హ్మ్. హ్మ్.
ప్లస్ ఇప్పుడు చెప్పిన ఫిజికల్ చేసుకోవాలి, చేసుకుంటూ డి విటమిన్ పెంచుతూ ఉంటే రిజల్ట్ వస్తుంది. దాంతోపాటు కంపల్సరీ ప్రాణాయామ అభ్యాసం అవసరం.
చాలా బాగా చెప్పారు.
<chuckles> చిన్న చిన్నవి మేడం ఇది మనం చేసే ఇంకా చాలా పెద్ద పెద్ద ఆసనాలు వేస్తాము అన్నీ ఉంటాయి.
మంచి టిప్స్. Very nice. అవునవును. అవును. హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్నవి, ఇవన్నీ రావద్దని నా కోరిక. ప్రతి ఒక్కరు హెల్తీ ఉంటే హెల్త్ సమాజం ఏర్పడుతుంది.
అవును.
ఈరోజు యోగా డే ఎందుకు వచ్చింది అంటే యోగా డే వల్ల అందరికీ ఒక అవగాహన వచ్చింది. యోగా అంటే ఓహో యోగా చేయాలా అని ఒకటి అనుకొని ఒక థాట్ అయితే వస్తుంది కదా, చేస్తారా చేయరా అనేది తర్వాత మ్యాటర్.
అవును.
అయితే మైండ్లో అయితే
కానీ యోగా అంటే మన జీవితంలో రెగ్యులర్‌గా మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి బ్రషు, స్నానం, తినటం ఎలా అయితే మన లైఫ్‌లో రొటీన్ అయిందో యోగా కూడా రొటీన్ అవ్వాలి కంపల్సరీ.
ఎస్ మేడం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మేడం, చిల్డ్రన్స్కి బాగా వాళ్ళకి ఎంతో కష్టపడి చదివిస్తున్నారు, హెల్త్ గురించి ఆలోచన పెట్టుకోవాలి.
అవును.
పిల్లలకైతే నేను చెప్తున్నా అండి, ప్రతి ఒక్క పిల్లగాడికి యోగా నేర్పియాలండి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్ కంటే ఇంపార్టెంట్ హెల్త్ అండి.
అవును.
ఏడో బతుకుతాడు, చదువుకోకుండా బతకొచ్చు భూమి మీద, అదే అండి, చదువుకోకుండా బతకొచ్చు కదండి.
అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు.
కానీ హెల్త్ పోతే ఏం చేయగలం? నడవనీకే రాదు. చిన్నప్పుడే ఈరోజు paralysis, stroke, brain stroke, brain tumours, ఏంది వెరీ డేంజరస్ ప్రాబ్లమ్స్. తగ్గుతాయా ఏమో, తగ్గుతో తగ్గదో తెలియదు. ఇంకా తర్వాత అంతా ఫ్యామిలీ సఫర్ కావడం, కుటుంబంలో ఒకతను సిక్ అయిపోతే ఫ్యామిలీ అంతా సిక్ అయిపోతుంది.
కనుక ఆరోగ్యమైన కుటుంబం కావాలి అంటే ఖచ్చితంగా యోగాభ్యాసం చేయాలి. జిమ్ చేసిన ప్రాణాయామం చేయమని అడ్వైజ్ నాది. జిమ్ చేసినా, ఏరోబిక్ చేసినా, జుంబా చేసినా ఖచ్చితంగా ప్రాణాయామం చేయాలని నా యొక్క అడ్వైజ్ అండి అందరికీ.
సో చాలా బాగా చెప్పారండి. ఇంకా ఫినిషింగ్లోకి వచ్చాము. అసలు ఫైనల్లీ యోగా డే కోసం మీ మెసేజ్.
ఒక్కటి చెప్తా మేడం, లైఫ్ లాస్ట్ అండ్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఏమి చేయకున్నా నేను నాలుగే నాలుగు చెప్తాను. నాలుగు చేసుకుంటే లైఫ్ కొంచెం హ్యాపీగా జీవించవచ్చు. ఒకటి సూర్య నమస్కారాలు చెప్తాను, వాళ్ళ ప్రాబ్లం బట్టి చేయాలి. బ్యాక్ పెయిన్ అనుకో సూర్య నమస్కారాలు చేస్తే ఎక్కువైతుంది బ్యాక్ పెయిన్. అలా మాస్టర్ సమక్షంలో సూర్య నమస్కారాలు కంపల్సరీ 12. కపాలభాతి అని యోగాలో కపాలభాతి అభ్యాసం, ఇది కంపల్సరీ కనీసం 15 నిమిషాలు. తర్వాత అనులోమ విలోమ ప్రాణాయామం, లెఫ్ట్ తీసుకొని హాయిగా ఒక 5 to 8 seconds తీసుకొని 8 సెకండ్స్ వదిలేయడం, మళ్ళీ రైట్ లెఫ్ట్ రైట్ తీసుకొని లెఫ్ట్. ఇది అనులోమ ప్రాణాయామం 15 నిమిషాలు చేసిన తర్వాత మెడిటేషన్ చేసుకుంటే చాలు. సూర్య నమస్కారాస్, కపాలభాతి, అనులోమ విలోమ, మెడిటేషన్, ఈ 4 చేసినా మన లైఫ్ ఇలా 4 పిల్లర్స్ లాగా ఉంటుంది, బ్యాలెన్స్ చేసుకోవడం పోవచ్చు. ఇది చేసిన అంటే కనీసం నా టైం లేని వాళ్ళు కనీసం ఇది చేసినా హెల్త్ బాగుంటుంది మేడం. యోగా డే సందర్భంగా ఈ అవకాశం ఇచ్చారు మన ఛానల్ ద్వారా. మన ఛానల్ ఇంకా అంచెలంచెలు డెవలప్ కావాలి. మన PMC అనేది స్పిరిచువల్ ఛానల్, ఇది ప్రతి ఒక్కరు చూడవలసిన ఛానల్ అండి. ఎంతోమంది గురూజీల సారాంశం మన యొక్క PMCలో వస్తుంది. ఎప్పుడు మనం దీన్ని డెవలప్ చేయాలి, ఇంకా ప్రతి ఒక్కరికి అందాలి, ఈ యొక్క మెసేజ్ అందాలి. అదే నా కోరిక మేడం.
అండి.
ఇంటర్నేషనల్ యోగా డే బాగా చేస్తున్నాం. ఎల్బీ స్టేడియంలో 20 తారీఖు రోజు ఉంది. అందరూ పార్టిసిపేట్ చేస్తే మంచిదని నా యొక్క కోరిక.
Thank you అండి.
మన పిరమిడ్ ఛానల్ ద్వారా మనకు 21st రోజు సికింద్రాబాద్లో ఉంది. అందరూ ఆ ప్రోగ్రామ్ జయప్రదం చేయాలి.
Thank you అండి. Thank you so much.
Thank you madam, thank you.
So చూసారు కదా yoga day special program. Yoga మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైంది. మన జీవితంలో మన రొటీన్ లైఫ్లో మనకి యోగా కూడా చాలా ఇంపార్టెంట్ అని ఇప్పుడు మనందరికీ అవేర్నెస్ వస్తుంది, తెలుసుకున్నాము. ప్రతిరోజు కూడా యోగాతో మీ డే స్టార్ట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది ఆ రోజంతా కూడా. ప్రతిరోజు అద్భుతంగా ఉండాలంటే ప్రతిరోజు యోగా చేయాలి, ధ్యానం చేయాలి కంపల్సరీ. ఈ యోగా ధ్యానంతో ఎప్పుడైతే మన డే స్టార్ట్ చేస్తామో ఫిజికల్గా అండ్ మెంటల్గా కూడా చాలా హెల్తీగా చాలా స్ట్రాంగ్గా ఉంటాము. ఆయన ఎన్నో మంచి మంచి టిప్స్ చెప్పారు వెంకటేష్ గారు మనందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా మీ అందరికి ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఇది ఇవాల్టి యోగా డే స్పెషల్ ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి PMC channel.